Hi friends, welcome to Khan property. ఈరోజు మీకు అద్భుతమైన ప్రాపర్టీ RTC Madras bus stand Mulapeta రోడ్డుకి రెండో బిట్టు ఖరీదైన ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ లాగా ఒక మంచి 3 ఫ్లోర్ల బిల్డింగు, 20,000 రూపాయల రెంట్. కింద సింగిల్ బెడ్రూమ్, పైన సింగిల్ బెడ్రూమ్, ఆ పైన సింగిల్ బెడ్రూమ్, 3 ఫ్లోర్ల రెంట్ కొన్నారు. 20,000 రూపాయల బాడుగులు వస్తుంది 58 లక్షలకే. ఓకేనా? ఇక్కడ అంకణం 6 లక్షలు 7 లక్షలు నడుస్తుంది. అటువంటి 58 లక్షలకే మీ ఖాన్ ప్రాపర్టీ తీసుకుని వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్ ఒకసారి చూడండి
ఈ బిల్డింగ్ మొత్తం బాడుగులు వచ్చే బిల్డింగ్ అండి. ఇది రెంటల్ ప్రాపర్టీ.
ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మెయిన్ రోడ్డుకి రెండో బిట్టు ఎక్కువ బాడుగులు వచ్చేది. అసలు ఒక్క 1 మంత్ కూడా ఖాళీగా ఉండదు. అటువంటి బాడుగులు వచ్చే ప్రాపర్టీ 20,000 రూపాయల బాడుగులు వచ్చే ప్రాపర్టీ గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, చాలా మంది టౌన్లో కావాలి టౌన్లో కావాలంటారు. టౌన్ సెంటర్లో, టౌన్ మధ్యలో, ఆర్టీసీకి మద్రాసు వచ్చిన మూలపేటకి మధ్యలో సరౌండింగ్స్లో. ఓకేనా? బాడుగులు కావాలనుకుంటున్నారా? వచ్చేయండి. 55 లక్షలతో ఇంకా దీంట్లో కూడా బార్గెన్ ఉంటుంది అనమాట. ఓకేనా? మీరు డైరెక్ట్ కస్టమర్తో సిట్టింగ్ వేసి మాట్లాడుకోవచ్చు.